హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు రెగ్యులర్గా మటన్ కర్రీ ఎలా చేస్తారో ఒక్కసారి వీడియో పోస్ట్ చేయమని అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం ఈరోజు నేను మటన్ కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె తీసుకున్నాను. ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత బిర్యానీ ఆకులు, లవంగాలు, చెక్క ఇంకా యాలకులు వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కాస్త సాఫ్ట్గా అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈలోపు నేను మటన్ అయితే ఒక కేజీ మటన్ తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. ఈ మటన్ని పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు ఇంకా కాస్త పుదీనా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఇలా ముందుగానే వేసుకోవటం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా కారం ఇంకా రుచికి తగ్గట్లుగా ఉప్పు వేస్తున్నాను. మీరు మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఉప్పు కారం కూడా వేసుకొని ఇది కూడా ఇలా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మసాలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ని వేసుకుంటున్నాను. ఇలా మటన్ మొత్తాన్ని వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోండి. ఇలా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మటన్ వేసుకొని కలుపుకొని తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టొమాటోని కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా ఉడికించుకోవాలి. అప్పుడే ప్రెషర్ పెట్టేసి ఉడికించక్కర్లేదు, జస్ట్ మూత పెట్టేసి కొంచెం మటన్లో వాటర్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కాస్త మటన్లోని వాటర్ బయటికి వచ్చేసిన తర్వాత ఇందులో మరొక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మటన్ బాగా ఉడకాలి అంటే కొంచెం వాటర్ కంటెంట్ కావాలి, ఇంకా టైం కూడా పడుతుంది. సో అందుకోసం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ప్రెషర్ పెట్టేసుకోండి, విజిల్ పెట్టేసి.
ఇలా విజిల్ పెట్టేసి ఒక ఏడు నుండి ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేశారంటే చక్కగా మటన్ అయితే బాగా ఉడికిపోతుంది. ఉప్పు కారం అన్నీ బాగా పట్టి. ఇక మరలా ఒక్కసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో కావాల్సిన మసాలాలు వేసుకోండి. పొడి మసాలాలు ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసాను. అండ్ ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక రెండు స్పూన్లు దాకా కొబ్బరి పౌడర్ పౌడర్ వేస్తున్నాను. కొబ్బరి పొడి కొంచెం థిక్గా గ్రేవీ కావాలి అంటే ఒక రెండు స్పూన్లు వేసుకోండి. లేదు అంత గ్రేవీ అవసరం లేదు అనుకుంటే ఒక స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే రెగ్యులర్గా మటన్ కర్రీ ఇలానే చేస్తానండి. ఇక ఈ మసాలాలు కూడా కూరలో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా కలిపి మరొక నిమిషం పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మటన్లో ఆయిల్ కాస్త బయటికి వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే ఫైనల్గా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో చేశారంటే నేనైతే రెగ్యులర్గా ఇదే పద్ధతిలో చేస్తాను. ప్రెషర్ కుక్కర్లో చాలా టేస్టీగా ఉంటుంది. దోశల్లో అయినా చపాతీలో అయినా వేడివేడి అన్నం బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా నా స్టైల్లో మటన్ కర్రీని చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇక ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత వేడివేడి దోశలతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే రైస్తో, చపాతీతో, పలావు, గారెలు లాంటి వాటితో కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ కర్రీ వండేసి ఇలా దోశలతో తినేసి మధ్యాహ్నం రైస్లో కూడా ఇదే తింటాము. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో వాళ్ళందరూ కూడా తృప్తిగా కడుపు నిండా. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా మటన్ కర్రీని ట్రై చేసి చూడండి. గ్రేవీ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ మటన్ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.